పిచ్చోడా, ఇక్కడున్నది మైథిలి, మిస్సైల్ లాంటిది. దూసుకుపోతుంది కానీ ఆగిపోదు. నీకు నీ జాబ్కి good bye.
Hello miss Mahanati, వీరనారిలా నాలుగు డైలాగులు వేసి వెళ్ళిపోతుంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు? నన్ను ఆపే అధికారం, అవకాశం నీకు లేవు.
కానీ నిన్ను నువ్వే ఈ ఆఫీస్కి కట్టి పడేసుకున్న సంకెళ్ళున్నాయి కదా.
ఏంటది?
1 ఇయర్ పాటు నా కింద నువ్వు బానిసలా పనిచేస్తాను అని సంతకాలు చేసిన అగ్రిమెంట్ పేపర్స్.
అగ్రిమెంట్ పేపర్స్ చూపిస్తే భయపడతాను అనుకున్నావా?
ఆ పేపర్స్ లో మ్యాటర్ చూశాక భయపడతావో బాధపడతావో లేక భయపడుతూ బాధపడతావో అది నీ ఇష్టం. చూడు, ఎందుకంటే ఉన్న పలంగా జాబ్ వదిలి వెళ్ళిపోవాలంటే 20 lakhs కట్టాలి.
20 లక్షలా?
తీసుకో తీసుకో. అది second page, third para, fourth line. Agreement ప్రకారం 1 ఇయర్ పాటు నా కిందే పనిచేయాలి. లేదంటే జస్ట్ 20 lakhs penalty కట్టి వెళ్ళాలి.
అంటే ప్లాన్ ప్రకారమే నన్ను లాక్ చేసావన్నమాట.
నీ పొగరుతో నన్ను లాకప్లో లాక్ చేసావు కదా. రిటర్న్ గిఫ్ట్గా ఏమీ ఇవ్వకపోతే బాగోదు కదా, అందుకే ఈ గిఫ్ట్ ఇచ్చా. ఎలా ఉంది? దెబ్బ అదుర్స్ కదా.
నన్ను జయించానని నీ అహంకారం ఎలా అనగదొక్కాలో నాకు బాగా తెలుసు. ఈ అగ్రిమెంట్ చూసుకునే కదా అంత అగ్రెసివ్ గా బిహేవ్ చేసావు. ఇప్పుడేం చేస్తావు?
నీ తెలివితేటలకి చప్పట్లు కొట్టాలనిపిస్తుంది. నువ్వు చించేసింది జస్ట్ కలర్ జిరాక్స్ మాత్రమే. ఇది ఒరిజినల్ అగ్రిమెంట్. ఇవి ఇప్పుడేం చేస్తాం? డిజిటల్ కాపీ సిస్టంలో సేఫ్గా ఉంది. వాటినేం చేస్తాం?
ద
ఏడి దూసుకుపోయే మిసైల్ లాంటి మైథిలికి సడన్ బ్రేక్స్ పట్టడమే.
మరీ అన్యాయం సార్.
సరా?
అవును సార్, మీరే ఆలోచించండి. ఇది చాలా చాలా అన్యాయం సార్.
చెయ్యని తప్పుకి నన్ను పోలీసులకి పట్టించడం న్యాయమా? సారీ చెప్పినా జాలి చూపించకుండా ఒక రోజంతా నన్ను సెల్లో పెట్టించడం న్యాయమా?
సార్, ఆ రోజు రాత్రి నేను మిమ్మల్ని విడిపిద్దామని వచ్చాను సార్. కానీ అప్పటికే మీరు వెళ్ళిపోయారని చెప్పారు.
నీ కథలు నా దగ్గర అమ్మాలని చూడకు.
కథలు కాదు సార్, కఠినమైన నిజాలు సార్.
నిన్ను నమ్మడానికి నేను ఫోల్ కాదు. నువ్వు 1 ఇయర్ పాటు నా దగ్గర వర్క్ చేయాల్సిందే, లేదంటే 20 lakhs కట్టాల్సిందే. రెండు కాదని అతి తెలివితేటలు చూపిస్తే కేసు పెట్టి జైల్లో వేయిస్తా. అర్థమైందా?
అటు సార్, నా ఫ్యూచర్ ఏంటో కూడా బాగా అర్థమైంది సార్.
మేడం మేడం, ఇక నుంచి మీ సీట్ అక్కడ కాదు, ఇక్కడ.
నా సీట్ ఎందుకు మార్చారు?
బాస్ మార్చమన్నారు.
ఒక్క క్షణం కూడా నన్ను ప్రశాంతంగా వదలకూడదని డిసైడ్ అయ్యాడనమాట. సరే చెప్పవే, ఏమైంది మైథిలి? ఫస్ట్ ఎక్స్పీరియన్స్ తో ఫుల్ జోష్ లో ఉంటావనుకుంటే గొంతేంటి హుషారుగా లేకుండా ఉసూరుమన్నట్టుంది? ఎందుకంటే నేను పెద్ద ట్రాప్ లో ఇరుక్కున్నానే. ఏం మాట్లాడుతున్నావే? నా బాస్ ఎవరో కాదే, నేను పోలీస్ స్టేషన్ లో పెట్టించిన వాడే, ఆ మిస్టర్ దుష్టగాడే. అలా ఎలా అయ్యిందే? పోయి పోయి అతని ఆఫీస్లోనే ఉద్యోగానికి జాయిన్ అయ్యావా? అవునే, పోలీస్ స్టేషన్లో పెట్టించానన్న కోపంతో నా మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఆ దుష్టుడు నాకు ఉద్యోగం ఇచ్చాడే. వాడు అనుకుంటే అయిపోతుందా ఏంటి? ఆ ఉద్యోగం వదిలేసొచ్చి ఆ అవకాశం కూడా నాకు లేకుండా చేశాడే. ఏం చేశాడే? అగ్రిమెంట్ అనే సంఖ్యలతో నా కాళ్ళు చేతులు కట్టి పడేసి నన్ను కదలకుండా చేశాడే. ఏంటా అగ్రిమెంట్? నేను 1 ఇయర్ పాటు ఇక్కడే వర్క్ చేయాలంట. మధ్యలో వెళ్ళిపోదామంటే 20 lakhs కట్టాలంట. అలా కాదని తెలివితేటలు చూపిస్తే కేసు పెట్టి జైల్లో వేస్తాడంట. అగ్రిమెంట్ మీద సైన్ చేసేటప్పుడు నువ్వు చూసుకోలేదా? నువ్వు తెలివైన దాన్ని కదే. ఇప్పుడు నా తెలివితేటల గురించి ఎందుకు లేవే? It's okay, నువ్వేం కంగారు పడకు. నాకు తెలిసిన లాయర్ అంకుల్ ఒకరున్నారు. ఇలాంటి సమస్యలు ఆయన ఎన్నో తీర్చారు. అగ్రిమెంట్ ఉందని మనం నిగ్రహంగా కూర్చునే అవసరం లేదు. అగ్రిమెంట్ చేయకుండా చేసే చట్టాలు మనకున్నాయి. నువ్వేం కంగారు పడకు. నిజమే సరే, అవునే, లాయర్ అంకుల్ని కలిస్తే చాలు, మన పని అయిపోయినట్టే. ఆ మిస్టర్ దుష్ట దౌర్జన్యం నుంచి నువ్వు బయటపడినట్టే. అమ్మయ్యా, నీ మాటలు వింటుంటే నరకానికి వెళ్తున్న జీవితం యూటర్న్ తీసుకుని స్వర్గానికి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. చాలా చాలా thanks. సరే ఉంటాను. హాయ్, నేను మీ కృతి. ఒక కొత్త రీల్ చేద్దామా? ఆ దుర్మార్గుడి దుష్టకి, ఆ యాంగ్రీ బర్డ్ కి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసి వెళ్ళిపోతాను. వేరే ఆఫీస్లో ఉద్యోగం చూసుకుంటా.
హలో ప్లీజ్.
నేను ఇచ్చిన ఫైల్ స్టడీ చేసావా? రివ్యూ ఇవ్వడానికి రెడీగా ఉన్నావా? మేడం, మీరిచ్చింది పాప్కార్న్ అనుకున్నారా? ఇలా ఇవ్వగానే అలా అయిపోవడానికి టైం పడుతుంది. What nonsense are you talking? గంటలో స్టడీ చేసి రివ్యూ ఇవ్వాలని చెప్పాను కదా. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చిన ఫైల్స్ గంటలో స్టడీ చేయగలమా? ఏదో స్కూల్లో పిల్లలకి పనిష్మెంట్ కోసం ఇచ్చినట్టు ఇచ్చి గంటలో కావాలి, అరగంటలో కావాలి అంటే ఎలా కుదురుతుంది? అదేంటి, కిందాక నీ గురించి నువ్వు అంత డబ్బా కొట్టుకున్నావు, పర్ఫెక్షన్, డెడికేషన్ అని. అందులో మాత్రం అబద్ధం లేదు మేడం. నా డెడికేషన్ చూస్తే మీరు నిజంగానే థ్రిల్ అయిపోతారు. కాకపోతే ఈ ఫైల్ స్టడీ చేయడానికి ఒక గంట సరిపోదు, మినిమం 1 డే అయినా కావాలి. మీరు రేపు అడగండి, ఏ ప్రశ్నకైనా టక్కున సమాధానం చెప్తాను.
చెప్పకపోతే మీరు నన్ను జాబ్లో నుంచి తీసి పారేయచ్చు. ఇది కాన్ఫిడెన్స్ లా లేదు, ఓవర్ కాన్ఫిడెన్స్ లా ఉంది. మీరేమైనా అనుకోండి, నో ప్రాబ్లం. సరే అయితే రేపు కలుస్తా. చెప్పకపోతే అప్పుడు చెప్తాను నీ సంగతి. రేపటి నుండి నేను ఆఫీస్కి వస్తే కదా మీరు అడగడానికి, నేను సమాధానం చెప్పడానికి.
హలో మేడం, మీరు మా మేడంతో మాట్లాడిన తీరు అస్సలు బాలేదు.
ఆవిడే అంత ఫీల్ అవ్వలేదు, నువ్వెందుకు అంత ఫీల్ అయిపోతున్నావు?
ఎందుకంటే ఆవిడ నాకు, ఆవిడికి నేను బంధు.
బంధువి బట్టులా ఉంది. బాస్ లాగా మాట్లాడకు, పైకి నుంచి
వెళ్తారు. ఇంకోసారి మా మేడంతో ఇలా మాట్లాడడం వింటే అస్సలు బాగోదు. మా మేడం ఎంత ఫీల్ అయ్యారో ఏంటో.
వీడేంటి నాకంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు? తారా, నయనతారా, ఏంటమ్మా? అటు చూడు, నీ బావా నా బావా వస్తున్నారే. ఇంప్రెస్ చెయ్యాలి, రెడీగా ఉండు. బావా గారు కాఫీ ఇవ్వమంటారా?
నీకెందుకమ్మా అంత శ్రమ?
పర్లేదు బావగారు, మీకోసం నేను స్పెషల్ గా కాఫీ కలుపుకొస్తాను. బాబా కాఫీ ఇమ్మంటావా?
నీకెందుకు ఆ పనులు?
పర్వాలేదు బాబా, మీకోసం నేను స్పెషల్ గా కాఫీ కలుపుకొస్తాను. అరే ఈరోజు చాలా ఎర్లీగా వచ్చేసరే. ఆహా, కాఫీ నేను తెస్తానా బావగారు? కాఫీ ఉంది.
ఈ కాఫీ కూడా బా.
Thank you బావా.
ఏమ్మా, ఈరోజు నువ్వు ఫ్యాక్టరీకి రాలేదు, ఆఫీస్కి రాలేదు?
అవునన్నయ్య, నాకు బయట కొంచెం పర్సనల్ వర్క్స్ ఉన్నాయి, రావడం కుదరలేదు. నీకు విషయం చెప్పాలన్నయ్య, ఈ రోజు నాకు ఒక మంచి అనుభవం ఎదురైంది. I'm very happy today.
ఏంటమ్మా అది?
ఈ రోజు గుడికి వెళ్ళానన్నయ్య. అక్కడ ఒక అమ్మాయి చేసిన పని నాకు చాలా ఇంప్రెసివ్ గా అనిపించింది.
నీతో పాటు నేను కూడా ఉన్నాను కదమ్మా, మరి నా కళ్ళకి ఏ అమ్మాయి కనిపించలేదు?
నువ్వక్కడ ఫోన్లో ఉన్నావు, నీకెక్కడ కనిపిస్తుంది? తమరు గుడికొచ్చి కూడా చాలా బిజీ కదా.
సరే సరే అమ్మా, ఇప్పుడు నాకు క్లాస్ పెట్టుకో. ఎవరో అమ్మాయి గురించి చెప్తున్నావు కదా, కంటిన్యూ.
సో నాలాగే ఆలోచించిన ఒక అమ్మాయి కనిపించిందన్నయ్య. మీలాగా ఆలోచించడం అంటే నాకు గుడి బయట ఒక 18 ఏళ్ల అమ్మాయి అడుకుంటూ కనిపించింది. తన సొంత కాళ్లపైన నిలబడి ఎదిగేలా తనకి సాయం చేద్దాం అనుకున్నాను. ఎగ్జాక్ట్లీ నేను అలా అనుకుంటూ ఉండగానే ఒక అమ్మాయి వచ్చి తనకి ఒక బాక్స్ నిండా బుక్స్ ఇచ్చి, వీటిని నమ్ముకొని వ్యాపారం చేసి వచ్చిన డబ్బుతో గౌరవంగా బ్రతకమని చెప్పింది. నా మనసులో అనుకున్న మాటలన్నీ తను చెప్పింది. నేను చేయాలనుకున్న పని నా కళ్ల ముందే ఆ అమ్మాయి చేసింది. ఇందులో అంత పెద్ద గొప్పే ఉంది? ఇలా చాలా మంది చేస్తారు కదా. నువ్వెప్పుడైనా ఎవరికైనా సాయం చేశావా?
లేదు. సాధారణంగా గుడికొచ్చిన వాళ్ళు ఎవ్వరూ ఇలాంటి ఆలోచన చెయ్యరు. ఒక అమ్మాయి బాగు కోసం తన టైంని మనీని స్పెండ్ చేయడం అనేది నిజంగా చాలా గొప్ప ఆలోచన. ఆ మనసు, ఆ ఆలోచన అందరికీ ఉండదు. అందులోనూ ఆ వయసులో ఉన్న అమ్మాయి జీవితం పట్ల ఎంతో పరిపక్వత ఉన్నదానిలా ఆలోచించి చేయడం నా మనసులో నాటుకుపోయిందన్నయ్య.
అలాంటి మనసు అందరికీ ఉండదు. మనిషిని మనిషిగా చూడగలిగే వాళ్ళకి, కన మన అని లేకుండా ఎవరిపైనైనా ప్రేమను చూపించగలిగే వాళ్ళకి ఇలాంటి ఆలోచన వస్తుందమ్మా.
అవునన్నయ్య, ఈ జనరేషన్లో ఒక చిన్న అమ్మాయి అంత గొప్ప పని చేయడం నిజంగా చాలా గ్రేట్. ఈ జనరేషన్ పిల్లలు ఇలాంటి పనుల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి.
అత్త, నువ్వెవరో ఒక అమ్మాయి గురించి ఇంతలా పొగుడుతూ ఉంటే నాకు జలసీగా ఉంది. నా వల్ల కావట్లేదు. ప్లీజ్ ఈ టాపిక్ ఇంతటితో ఆపేసేయ్.
చందన, నీకు జలస్ కలిగించడానికి కాదురా. నేను చేద్దామనుకున్న పని ఎగ్జాక్ట్ గా ఆ అమ్మాయి చేయడం నాకు చాలా ఆనందం కలిగించింది. దాన్నే మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే.
సర్లే, చెప్పేశావుగా, ఇంకేమైనా సంగతులు చెప్పు.
ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. కోయిన్సిడెంటల్ గా నేను ఏ కలర్ శారీ అయితే కట్టుకున్నానో తను కూడా ఆల్మోస్ట్ సేమ్ అటువంటి శారీనే కట్టుకుంది. అది గుర్తొస్తే మా ఇద్దరి ఆలోచనలు మాత్రమే కాదు, మా అభిరుచులు కూడా ఒకేలా ఉన్నాయనిపిస్తోంది.
మనిద్దరం కూడా ఎన్నోసార్లు మ్యాచింగ్ డ్రెస్సులు కట్టుకున్నాం కదా, ఇందులో స్పెషల్ ఏముంది చెప్పు?
అఫ్ కోర్స్, మన ఇద్దరం అలా కావాలని ఒకే కలర్ డ్రెస్సులు వేసుకున్నాం. బట్ ఇది అనుకోకుండా జరిగింది కదా, అందుకే స్పెషల్.
సర్లే అమ్మా, లీవ్ it. ఎవరో అమ్మాయి గురించి నువ్వు పొగుడుతుంటే చందన లోపలే బాస్ అయిపోతుంది. నువ్వు గమనించలేదు.
Cool down, take it easy.
ఎలా ఈజీగా తీసుకోవాలి? నా అత్తకు నేనే స్పెషల్ గా ఉండాలి, నువ్వు మాత్రం ఇంకెవరినో స్పెషల్ అంటున్నావు.
You're always special to me బంగారం.